అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి నెల రాశి ఫలితాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి ఫలితాలు. హీ పునర్వసు 4వ పాదం, ఊహే హోడ పుష్యమి 4 పాదాలు, డీడు డేడో ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మంచి ముత్యం ధరించాలి. తెలుపు రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. దుర్గాదేవి ఆరాధన మరియు శీతలాదేవి ఆరాధన చేయడం మంచిది. 2, 3, 5, 7, 9, 10, 15, 22, 26 ఈ తేదీలు వీరికి మంచి అదృష్టాన్ని కలిగిస్తాయి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏమిటో మనం చూద్దాం. పునర్వసు నక్షత్రానికి పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వెండి పాదం, దేవగణం, ఆదినాడి, మార్జాల వర్గు, పునర్వసు 4వ పాదం వారికి కర్కాటక రాశి అవుతుంది. వీరు గురుమార్దశకు సంబంధించినటువంటి వారు. కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేయుట వలన చాలా మంచి ఫలితాలను కలిగి ఉంటారు. మరియు పుష్యమి నక్షత్రానికి ఆశ్లేష, మఘ, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వభాద్ర, రేవతి, అశ్విని, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు చంద్రమహాదశకు సంబంధించిన వారు. వెండి పాదం, దేవగణం, మధ్యనాడి, మేకవర్గు కర్కాటక రాశి అవుతుంది. వీరు మంచి ముత్యాన్ని ధరించాలి. చంద్రగ్రహాన్ని మరియు దుర్గాదేవి పూజను చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆశ్లేష నక్షత్రానికి మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వెండి పాదం, రాక్షసగణం, అంత్యనాడి, మార్జాల వర్గు కర్కాటక రాశి. వీరు బుధ మహాదశ జాతకులు. జాతిపచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. బుధగ్రహానికి మరియు విష్ణుమూర్తి ఆరాధన చేయుట వలన అత్యంత మంచి ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కావున మరి ఈ మాసం వీరికి మొదటి వారం, రెండవ వారం, మూడవ వారం అత్యంత లాభదాయకంగా ఉంటుంది. నాలుగో వారం కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగిస్తూ ఉంటుంది. చంద్రగ్రహం వలన మనోధైర్యం కలిగి ఉంటారు. మంచి భోజనం, సుఖమైనటువంటి నిద్ర, ఆనందం, మనశ్శాంతి కలిగి ఉంటారు. ఆడిందే అడిగినదే తడవుగా సహాయం చేయగలటువంటి యొక్క సామర్థ్యం కలిగి ఉంటారు. గురుగ్రహం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా లాభాలు గడిస్తూ ఉంటారు. ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయగలరు. సంతాన సౌఖ్యం మరియు బంగారం కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. శనిదేవుని వలన జీవన విధానంలో మార్పు కలగగలవు. మంచి దారి మీకు కనిపించగలదు. భగవంతుని యొక్క అనుగ్రహం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి జీవితంలో మంచి వెలుగు అనేది మీకు లభిస్తుంది. ఆర్థికమైనటువంటి అభివృద్ధి కలిగి సుఖంగా ఉంటారు. మంచి సంపాదన కలిగి అత్యంత ఆనందమైనటువంటి జీవనం గడుపుతారు. అధికమైనటువంటి లాభాలు కలగగలవు. వివాహ సంబంధాలు కుదురుతాయి. వ్యవసాయ మరియు వాణిజ్య రంగం వారికి, పత్తి, నూనె, పప్పు దినుసుల వారికి మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన లాభం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంతో ఉంటారు. మంచి అభివృద్ధి కలిగి ఉంటుంది. ఉద్యోగస్తులు అధికారులతో వినయంగా ఉండటం వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తూ ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటిని చక్కగా మీరు ఉపయోగం చేసుకోవాలి. అన్ని రకాల కుల వృత్తుల వారికి మంచి గ్రహస్థితి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఉన్నతమైనటువంటి చదువులకై విదేశాలకు వెళ్ళే వారికి ఆ యొక్క ప్రయత్నాలు మంచిగా ఫలిస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా విదేశాలలో ఉన్నవారికి అనగా Australia, Indonesia, America, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసిస్తున్నటువంటి వారికి అక్కడి గ్రహచార ప్రకారంగా చంద్రుడు, గురువు, శని, బుధ గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ గ్రహముల యొక్క పూజలను జరిపించుకొని బియ్యం, శనగలు, పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఆటంకాలన్నీ తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.